హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ టిప్స్తో మనం రోజు చేసుకునే పనులు ఈజీగా అయిపోతాయి. అలాగే మన టైము, మనీ రెండింటిని కూడా సేవ్ చేసుకోవచ్చు. టిప్ నెంబర్ 1 అండి, మనము ఐస్ క్రీము కట్టుకునేటప్పుడు ఇలా ఐస్ క్రీమ్తో ఇలాంటి స్పూన్స్ అయితే ఇస్తూ ఉంటారు కదా. మనము ఐస్ క్రీమ్ తిన్న తర్వాత స్పూన్ బయట పడేస్తూ ఉంటాము. ఈ స్పూన్ అయితే మనకి గట్టిగానే ఉంటుంది. ఇలా ప్లాస్టిక్ స్పూన్ అండి. దీన్ని మనము ఈ విధంగా పోపుల డబ్బాలు ఉంటాయి కదా, సో పోపుల డబ్బాల్లో కానీ లేదు అంటే ఇలా సాల్టు, ఉప్పు, పసుపు, నెక్స్ట్ కారం ఉంటాయి కదండి, ఆ డబ్బాల్లో కూడా ఇంకా మనం ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. దీని గురించి మళ్ళీ ప్రత్యేకంగా వేరొక స్పూన్ అయితే కొనుక్కోవాల్సిన అవసరమే ఉండదు. ఎన్ని మన ఐస్ క్రీములు తిన్నా సరే మనకి ఇలాంటి చిన్న చిన్న స్పూన్స్ ఇస్తూ ఉంటారు. పసుపు గట్ట మనం కర్రీస్లో ఒక్కొక్కసారి ఎక్కువ క్వాంటిటీలో వేసేస్తూ ఉంటాము. పసుపు ఎక్కువ ఎప్పుడైనా సరే తక్కువగా వేసుకోవాలి కదా, పసుపు అయినా సరే సాల్ట్ అయినా సరే. సో అలాంటప్పుడు ఈ స్పూన్ చిన్నగా ఉంటుంది కాబట్టి ఇలాంటి వాటికి చాలా బాగా యూజ్ అవుతుందండి. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా బయట పడేసే వాటిని మనం ఇంట్లో ఇలా రీయూజ్ చేసుకొని మనం చాలా రకాలుగా అంటే మనీని అయితే చాలా వరకు సేవ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలాంటి సింపుల్ టిప్సే మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, చూడండి. మీకు నచ్చితేనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఇంట్లో కూడా టీవీ ఉంటుంది. టీవీ, కూలర్, ఏసీ ఈ విధంగా మనము ఎన్నో రకాలు వాడుతూ ఉంటాం కదండి. మనకి రిమోట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఈ రిమోట్స్ అయితే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, క్రింద పడేస్తే చాలు అవి చాలా త్వరగా అవి బ్రేక్ అయిపోతాయి అన్నమాట. ఇరిగిపోయి ఆ బ్యాటరీలన్నీ కూడా బయటకు వచ్చేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ విధంగా మనము శారీ ఫాల్ కవర్స్ ఉంటాయి కదండి, ఆ ఫాల్ కవర్స్ కూడా మనకి గట్టిగానే ఉంటాయి. లేదు అంటే మనము పిల్లలకి ఏమైనా టాయ్స్ కొన్నా లేదా మనం షాపుకి వెళ్ళి ఏమైనా ప్యాకెట్స్ లాంటివి ఏవైనా కొన్నా సరే ఇలాంటి స్ట్రాంగ్గా ఉన్న కవర్స్ అయితే ఇస్తూ ఉంటారు కదా, వీటిని కూడా మనం ఊరికే బయట పడకుండా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. మనము రిమోట్కి వేరొక కవర్ కొనుక్కోకుండా చక్కగా మనము ఈ ప్లాస్టిక్ కవర్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మనకి ఎక్స్ట్రా ఉన్నదాన్ని ఇలా వెనకకు ఫోల్డ్ చేసుకొని క్రింద ఏమైనా ఎక్స్ట్రా ఉంది అంటే దీన్ని కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని చక్కగా మనము అటు ఇటు రబ్బర్లో పెట్టుకుంటే మనకి చాలా బాగుంటుంది. చాలా వరకు మనీని కూడా సేవ్ చేసిన వాళ్ళు అవుతామండి. ఇక్కడ చూసారు కదా, నేను థ్రెడ్స్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ ఈ రోజ్ ఫ్లవర్ అయితే నేను నెట్ క్లాత్తో రెడీ చేసి పెట్టానండి. ఎవరికైనా కావాలి అంటే నేను కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేస్తే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, సో అది కూడా చూడండి. ఇక్కడ మనకి థ్రెడ్స్ ఏంటి అంటే మిషన్ వర్క్ చేసుకునే వాళ్ళు, స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళు కానీ, లేదా బ్లౌజ్కు వర్క్స్ వేసుకునే వాళ్ళు, ఇలా రకరకాల థ్రెడ్స్ అయితే అంటే అన్ని కలర్స్ కూడా థ్రెడ్స్ అయితే తెచ్చుకుంటూ మనము ఈ విధంగా ఏదైనా ఒక డబ్బాలో కానీ బాక్స్లో కానీ వేసేస్తూ ఉంటామండి. ఈ థ్రెడ్ రీల్ ఉంటాయి కదా, మనకి ఈ దారాలు అనేవి ఒకదానికొకటి చుట్టుకొని మొత్తము కూడా ఇలా అయిపోతాయి. మొత్తము మనం వీటిని ఎంత సపరేట్గా ఉంచినామన్నా సరే అవి ఒక డబ్బాలో వేస్తే మొత్తం కలిసిపోయి ఒకదానికి దారం మరొక దానికి అంటుకుంటూ ఉంటుంది కదా. సో అలాంటప్పుడు మనకి ఈ టిప్ చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ముఖ్యంగా టైలరింగ్ చేసే వాళ్ళకి ఇలాంటి tips చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతాయండి. థ్రెడ్స్ అన్నీ కూడా మనం ఒకే డబ్బాలో పెట్టుకోవాలి అనేటప్పుడు మనము రెగ్యులర్గా స్టిక్కర్స్ పెట్టుకుంటూ ఉంటాం కదా. నేనైతే ఇక్కడ చిన్న స్టిక్కర్ చూపిస్తున్నాను, మీ దగ్గర పెద్ద స్టిక్కర్ ఉన్న అవైలబుల్గా ఉంటే అది కూడా పెట్టొచ్చు. మనకి ఇక్కడ దారం చివర ఉంటుంది కదండి, ఆ దారం చివర ఉన్న ఆ యొక్క పోగుని మనం ఈ విధంగా ఆ దారాన్ని ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని స్టిక్కర్ కనుక పెట్టేసామనుకోండి అది గట్టిగా అంటుకుపోయి ఉంటుంది. సో ఇక్కడ చూడండి, నేను వైట్ దారం పైన చూపిస్తున్నాను, మీకు క్లియర్గా కనిపిస్తుంది, అర్థమవుతుంది కూడా. ఈ విధంగా ఫస్ట్ ఒక స్టిక్కర్ని తీసుకొని మనకు ఆ దారం ఎక్కడైతే ఎండింగ్ ఉంటుందో ఆ దారం దగ్గర ఇలా పెట్టుకోవాలి. మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు మళ్ళీ ఆ దారము ఎక్కడ ఉంది ఏంటి అని వెతుక్కోకుండా చక్కగా మీరు ఆ స్టిక్కర్ తీసేసి యూజ్ చేసుకొని మళ్ళీ స్టిక్కర్ పెట్టేస్తే ఇంకా అది అతుక్కునే ఉంటుంది. చూసారు కదండి, ఇలాంటి సింపుల్ tips మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. సో తప్పకుండా చూడండి, మీకు చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతాయి. సేమ్ అన్ని దారాలకి కూడా ఈ విధంగా పెట్టుకొని ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు. ఈ టిప్ అయితే మనందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ మధ్య కాలంలో చిన్న పెద్ద అని ఆ ఏజ్తో కూడా డిఫరెన్స్ లేకుండా ప్రతి ఒక్కరికి కూడా హెయిర్ ఫాల్ ప్రాబ్లం అయితే ఉంటుందండి. చిన్న పిల్లలైనా సరే హెయిర్ అనేది చాలా త్వరగా రాలిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మెయిన్ రీజన్ మనము ఏమేమి అనుకుంటాము అంటే షాంపూస్, కండిషన్స్, ఆయిల్స్ గట్రా మార్చుతూ ఉంటాము. అవన్నీ ఎంత మార్చినా సరే మనం దువ్వెనలు ఉంటాయి కదండి, ఈ దువ్వెనలు కూడా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే మనం రెగ్యులర్గా దువ్వుతూ ఉంటాము, ఈవినింగ్ కానీ మధ్యాహ్నం కానీ మార్నింగ్ కానీ దువ్వుకునేటప్పుడు అదే డస్ట్ మనకి ఆ దువ్వెనలకు ఉండిపోతూ ఉంటుంది. మళ్ళీ అదే దువ్వెనలతో మళ్ళీ దువ్వుతే ఆ డస్ట్ అంతా కూడా మనకి హెయిర్కి టచ్ అవుతుంది. అలాంటప్పుడు ఏంటి అంటే మన యొక్క స్కార్ఫ్ దగ్గర ఎక్కువగా డాండ్రఫ్ వచ్చేయడం, చుండ్రు ఎక్కువగా పట్టేయడము, అలాగా ఆ చుండ్రు ఎక్కువగా పట్టింది అంటే మాత్రం హెయిర్ అనేది అంత స్ట్రాంగ్గా ఉండదండి, వెంటనే ఊడిపోయి హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో మనకి హెయిర్కి ఏంటి అంటే మనకి ఆ స్కార్ఫ్కి ఎక్కువగా డాండ్రఫ్ ఉన్నా సరే అది కూడా మెయిన్ ప్రాబ్లమేని. మనకి ఈ విధంగా ఫస్ట్ మీరు షాంపూస్ కానీ కండిషన్స్, హెయిర్ ఆయిల్స్ ఎన్ని మార్చినా సరే, హెయిర్ ఆయిల్స్ అవి ఎంత బాగా పనిచేసినా ఫస్ట్ మనం దువ్వెనలు అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ దువ్వెనలు cleaning అనగానే ఇక్కడ నేను ఏమీ యూజ్ చేయడం లేదు. నార్మల్గా మనం కార్న్ఫ్లో ఇంట్లో ఉంటుంది కదండి, మొక్కజొన్న పిండి అంటాము. సో ఆ పిండి కానీ లేదా వరి పిండి అయినా యూజ్ చేసుకోవచ్చు. ఏదైనా ఒక పిండిని మనం ఈ విధంగా దువ్వెనలపై వేసేసి ఇలాంటి బ్రష్ తీసుకొని మనం రఫ్ చేసామనుకోండి, ఈ విధంగా తీస్తే మనకి మురికి అంతా కూడా క్రింద పడిపోతుంది. చూస్తున్నారు కదా కింద మనకి ఇంకా దీని గురించి చాలామంది సోప్స్ యూజ్ చేస్తూ ఉంటారు. మన బాడీకి యూజ్ చేసే సోప్స్ కానీ బట్టలకు యూజ్ చేసే సోప్స్ లాంటివి వాడుతూ ఉంటారు. బట్ అలాంటివి యూజ్ చేయడం వల్ల మనం హెయిర్కి ఈ యొక్క దువ్వెన పెడుతూ ఉంటాం కాబట్టి అవి అయితే అస్సలు యూజ్ చేయకూడదు. చక్కగా ఇలా పిండితో ఫస్ట్ నీట్గా క్లీన్ చేసేస్తే మనకి డస్ట్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. ఆ తర్వాత మీరు ఏ షాంపూ అయితే మీ హెయిర్కి వాడుతూ ఉంటారో, సో క్లినిక్ ప్లస్ కానీ మీరా కానీ ఏదైతే యూజ్ చేస్తూ ఉంటారో ఆ షాంపూ తోటి కొంచెం ఆ షాంపూని మనం వాటర్లో వేసుకొని అవి బాగా కలిసిన తర్వాత ఇలా దువ్వెల్ని ఆ వాటర్లోని ఒక 5 మినిట్స్ వరకు నానబెట్టేసి ఇలా బ్రష్తో కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. చూసారు కదండి, మెయిన్ హెయిర్ ఫాల్కి డాండ్రఫ్కి మెయిన్ రీజన్ ఏది అంటే మాత్రం నేను దువ్వెనలనే అంటాను. మనం దువ్వెనలు కూడా ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకోవాలి. వీలైనంత వరకు కూడా 5 డేస్కి ఒక్కసారి లేదా 10 డేస్కి ఒక్కసారి, అంతేకాని మీరు 1 మంత్ క్లీన్ చేయకుండా అలానే ఉంచేసారనుకోండి ఇంకా డాండ్రఫ్, హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో చూసారు కదండి, ఈరోజు వీడియో అయితే ఇదేని. వీడియో నచ్చితే లైక్ చేయండి.